రిజిస్టర్ కార్యాలయంలో అవినీతిపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు ఇరిగేషన్ భూమి రిజిస్ట్రేషన్ వ్యవహారంలో ఆరుగురు సబ్ రిజిస్టర్లకు గట్టి హెచ్చరిక చేశారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతిపై రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీ శ్రీధర్ తీవ్రంగా స్పందించారు తన కార్యాలయానికి అందిన ఫిర్యాదుల నేపథ్యంలో అవినీతి ప్రక్షాళనకు ఎమ్మెల్యే నడుం కట్టారు ముఖ్యంగా మద్రాస్ బస్ బస్టాండ్ పేట సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఇటీవల పెద్ద ఎత్తున అవినీతి జరుగుతోందని ఎమ్మెల్యే దృష్టికి వచ్చింది ఇటీవల హర్నాథపురంలో ఒక కోటి యాబై లక్షలు విలువ చేసే ఇరిగేషన్ స్థలాన్ని మద్రాస్ బస్ స్టాండ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ చేసినట్లుగా బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రభుత్వ స్థలాలు అన్యాక్రాంతం అవుతున్న అంశాన్ని ఎమ్మెల్యే అత్యంత సీరియస్ గా తీసుకుని రిజిస్టర్లకు గట్టి హెచ్చరికలు చేశారు

Why do we get it a while ago?